అందరికీ నమస్కారం. ఈరోజు సిమోడిస్ గురించి తెలుసుకుందాం. సిమోడిస్ ఫార్ములా వచ్చేసి ఐసోసైక్లోసిరన్ 9.2 W/W DC మరియు ఐసోసైక్లోసిరన్ 10% W/V DC. సిమోడిస్ 360 డిగ్రీల ఆవిష్కరణతో పనిచేస్తుంది. సిమోడిస్ రసం పీల్చే మరియు లెపిడోప్టెరాన్ తెగుళ్లను చంపుతుంది. నిరోధక తెగుళ్లపై ప్రభావవంతంగా ఉంటుంది. సిమోడిస్ పచ్చదోమ, నల్లులు, కాండం తొలుచు పురుగు, గులాబీ రంగు పురుగు, అన్ని రకాల పురుగులపై ప్రభావవంతంగా చూపుతుంది. సిమోడిస్ అన్ని రకాల పంటల్లో వాడవచ్చు. ముఖ్యంగా వాడే పంటలు వంకాయ, పత్తి, మిరప, సోయా, టమాటోల్లో వాడవచ్చు. సిమోడిస్ పిచికారీ చేసిన 2 గంటల తర్వాత వర్షం పడినా ఏం కాదు. సిమోడిస్ అన్ని రసాయనాలతో కలపవచ్చు. సిమోడిస్ గుడ్లు, లార్వా మరియు పెద్ద పురుగులపై పనిచేస్తుంది. సిమోడిస్ పచ్చదోమకు, తామర పురుగుకు నెంబర్ 1 పరిష్కారం. సిమోడిస్ వాడడం వల్ల పక్క కొమ్మలు ఎక్కువ రావడం జరుగుతుంది. దీనివల్ల పూత ఎక్కువ వస్తుంది మరియు మంచి దిగుబడి ఉంటుంది.